కుమారి గారు
ఎందుకండి?
అదే మా వాళ్ళు లెటర్ చదువుకుంటారు. ఉందమ్మా, ఒకసారి చదువుకోదు. మొన్న పిటిషన్ పెట్టారు, సార్ వచ్చారంట మొన్న. చదువుకుని మనకి మీకు ఎలా ఉందో అలాగే దాన్ని బట్టి చెప్పాను.
లేదంటే నేనే చదువుతా.
చదువు చదువు తప్పని.
ఫిర్యాదు పరిష్కారం పరిష్కారం పత్రం. ఇది పరిష్కారం చేసిన పత్రమా?
ఆహా లేదు,
ఏది మరి
పరిశీలించలేదు కానీ మామూలుగా
అర్జీ ఒకటో తారీఖు నా అంటే జనవరి నాలుగు వరకు ఉందా ఇది దీనికి పరిష్కారం?
ఇది జనవరి.
అదిగో నాలుగు, ఒకటో నెల నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఐదు పదహారు.
అంటే ఆ తేదీ కొట్టారంట
ఇక్కడ ముప్పై నుండి ఇప్పటి వరకు
ముప్పై రోజులు అమ్మ.
ముప్పై తేదీలు అమ్మ, గడువు ముప్పై రోజులు.
అదే అక్కడ గడువులు ఏం చేస్తారు కదా.
ఆహా, ఆ రోజు తేదీ కొట్టారు, ఆ రోజు చేశారు అది. ఈయన రాశారు, ఈయన మీకు ఈయన రాసిన తారీఖు అది.
హలో ఏమ్మా?
అర్జీ పేరు ముంగర వెంకన్న, కనకలింగేశ్వర, చింతపాడు, మండవల్లి మండలం. ఫోన్ నెంబరు,
అలాగే అలాగే, ఓకే
అధికారి పేరు హోదా శ్రీనివాసరావు, కార్యాలయం చిరునామా మత్స్యశాఖ అభివృద్ధి అధికారి, అధికారి ఫోన్ నెంబరు.
సరే, అదేలే అదేలే, అలాగే అలాగే అలాగే,
ఫిర్యాదు.
ఓకే అమ్మా, ఓకే.
నా పేరు ముంగర వెంకన్న, మాది చింతపాడు గ్రామం. నా కుటుంబంలో వచ్చే ఆస్తి సమస్య గురించి ఇరవై సంవత్సరాల పూర్వం నా కుటుంబ సభ్యులపై గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేయడం జరిగింది జరుగుతుంది. సమస్య పరిష్కరించకపోగా నా కుటుంబ సభ్యులతో కూడి గ్రామ పెద్దలు నన్ను గ్రామం నుంచి బయటకు వెళ్ళిపోయారని, గ్రామం నుంచి రావలసిన వాటా సొమ్ములు ఇవ్వడం లేదు.
ఏది
అయితే అంతేకాకుండా నా వద్ద నుంచి చేపల వేట
మొన్న పెట్టిందా? ఈరోజు తీసుకుంటారు రండి.
చేపల వేట లైసెన్సును గ్రామ పెద్దలు ఎం జానకి రామయ్య, వి రామరాజు తీసుకోవడం జరిగింది.
ఆఫీస్కి రమ్మన్నారుగా, సాయంత్రం పూట నేను ఆ కాపీలు కూడా జిరాక్స్ తీసుకెళ్తాను, అప్పుడు వెళ్తాను. మళ్ళీ ఇచ్చేసి సాయంత్రం పూట తీసేసుకుంటాను.
పథకాల గ్రామం గ్రామంలో పెద్దలు ఎటువంటి పథకాలు రానివ్వకుండా అడ్డుకున్నారు.
ఓకే.
అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా పథకాలు రానివ్వకుండా
ఇంకో నాలుగు రోజులు ఆగు, చెప్తాను నేను. ఓ దాని మీద ఇక్కడ తిరుగుదాం ఒకసారి.
గ్రామ పెద్దలు పలు పన్నాగాలు పన్నుతున్నారు.
అది కూడా
పై వివరించిన ప్రకారము గ్రామ పెద్దలు నా కుటుంబ సభ్యుల వల్ల పలు వేధింపులకు గురి అయిన విషయాలను విన్నవిస్తూ ప్రభుత్వ అధికారులకు ఎన్నోసార్లు అర్జీలు పెట్టడం జరిగింది. కాబట్టి నా గ్రామ పెద్దలపై, నా కుటుంబ సభ్యులపై ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు నిమిత్తాన, నా ఆస్తి నిమిత్తాన తగు చర్య తీసుకుని నాకు న్యాయం సమకూర్చి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను.
ఆడియో ఆడియో లేదమ్మా. ఏమ్మా?
పరిష్కారము సమాధానము పై విషయమును పరిశీలించగా మండవల్లి మండలము చింతపాడు గ్రామములో కొల్లేరు నందు చేపల వేట లైసెన్సు ఇచ్చు విషయము మత్స్యశాఖ పరిధిలో లేదు. కొల్లేరు నందు చేపల వేట లైసెన్సులు అటవీ శాఖ వారిచే మంజూరు చేయబడు బడతాయి. కావున మీరు చేపల వేట లైసెన్సు కొరకు అటవీ శాఖ వారికి దరఖాస్తు చేసుకొనవలసినదిగా అని ఈ మూలముగా మీకు తెలియపరచుతున్నాము. పరిష్కరించబడిన పరిష్కర పరిష్కారము కాలేదు.
నీకు ఎలా ఎలా అయితే
క్షేత్రస్థాయి విచారణ చేయబడిన అవును కాదు. ఇప్పుడు దీనికి ఏంటి ఈ యొక్క అర్థం?
నీకు నీకు అటవీ శాఖ వాళ్ళకి లెటర్ పెట్టుకుంటే
అమ్మా
పెట్టుకుంటాం సరే.
పెట్టుకోండి. ఇప్పుడు ఇది దీనికైతే పరిష్కారం కాలేదు కదా,
మరి ఈ వాటా సొమ్ములకిను ఈ ఆస్తులకి కూడా పరిష్కారం లేదంటారా?
అదే కాలేదనే పెడుతున్నాం మనం.
అదే అది కాలేదు.
పరిష్కారం కాలేదు.
వాటా సొమ్ములును ఈ ఇదేంటంటే ఇప్పుడు మనం ఏట లైసెన్స్ నిమిత్తాన పక్కన పెట్టేద్దాం అంటున్నావు, పెట్టేద్దాము, దానికి పెట్టుకుంటాం మేము పైకి,
ఉహు, పక్కన పెడతాం కాదమ్మా, పెట్టు చేస్తారు. ఉమ్, ఓకే.
కొత్త అప్లికేషన్స్ పెట్టుకుంటాం.
దాన్ని పెట్టుకుంటాము.
ఆ, పెట్టు. ఉమ్,
కాకపోతే మా యొక్క మా యొక్క విన్నపం ఏంటంటేనండి, మీరు కూడా విఆర్ఓ సారు ఒక అధికారి, నువ్వు కూర్చోబెట్టి అది చేయగల శక్తి సమర్థత నీలో ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మీరు ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని హింసలకు గురి చేయడం జరుగుతుంది కాబట్టి మాకు వల్ల కావడం లేదని మీరు పైకి పంపించడానికి ఇది మీరు మా పైన
ఉమ్. కాదు కాదు. ఆ,
అలా కాదమ్మా.
తీసి వాంగ్మూలం తీసుకుని పంపించడానికి వచ్చారు.
ఇప్పుడు అలా కాదు, మీకు మీకు న్యాయం చేయాలి అన్న ప్రోద్బలంతోనే మనం రావడం జరిగింది. అర్థమైందా? ఇప్పుడు మీకు ఆల్రెడీ మొన్న జరిగారు కదా, కేసు నడుస్తుంది, పిలుస్తున్నారు వాళ్ళు.
న్యాయం ఎలా చేస్తారు?
పిలిచి వాళ్ళకి మామూలుగా మామూలుగా చూస్తారు, అక్కడ ఇబ్బంది ఏమి లేదు. మళ్ళీ మీరు వెళ్ళేయటం అనేది
మేము కేసులు గీసుల గురించి కాదు సారు, ఫస్ట్ నుంచి మేము కోరేది ఏంటంటేనండి, ఇదిగో అది కాదు సారు,
ఆ, అది మీకు న్యాయం చేయాలి అంతే. అర్థమైందా?
ఆస్తుల నిమిత్తాన గ్రామంలో రావాల్సిన వాటా సొమ్ములే.
కక్షలు కానీ ఒకరి మీద ఇప్పుడు నువ్వే ఉన్నావనుకో, నువ్వే అన్యాయం చేసావనుకో, కానీ ఆ రోజు అది పోయింది, కానీ మా తలరాత అది దేవుడికి ఇక్కడి నుంచి అయినా మాకు సమస్య పరిష్కారం చేస్తే చాలు అని చెప్పేసండి.
అవునవును. లేదు ఇప్పుడు ఎస్ఐ గారు కూడా అదే అన్నారు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నానండి, నాలో భగవంతుని నేను నమ్ముకున్నాను. ఈరోజు అన్నం తింటున్నాను, నీళ్ళు తాగుతున్నాను, ఆ సర్వేశ్వరుడు మూడు కన్నులు ముక్కంటీశ్వరుడికి ఎరుకది. ఏమండి, నేను మానవత్వం కలిగిందాన్ని కాబట్టి ఇదిగో దేవీశ్వర అటు తోసేస్తానండి, ఎక్కడికక్కడ రకతాలు కారిపోతేనండి ఆ కుర్రాడు నా బిడ్డ నా పరిస్థితి ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది, ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు, అతను కుర్రాడు పెళ్లి కావాల్సినోడు, మరి వాళ్ళు లంచాలే పట్టిన ఏదంటే చేయనియండి, నేను ఒప్పుకుంటేనే కదండి అతను బయటకు వచ్చేది.
ఉమ్,
అవునండి, నాకు బిడ్డలు ఉన్నారని ఆ రోజు నేను చేతానంటున్నారు కదా పెద్దలు, చేస్తారులే మనం ఒక్కటే ఎప్పుడు మరి గౌరవించాలి అని చెప్పేసి నేను అక్కడ సంతకం పెట్టి వచ్చేసానండి.
ఉమ్, అవును. అవునవును.
అప్పటి నుంచి కూడా ఆ రోజు ఆవిడ కాళ్ళు పట్టుకున్న ఆవిడ కూడా ఆ ఆ త్రిమూర్తులన్న ఆయన కానీ వాళ్ళ ఆవిడ కానీ నేను ఈరున్నా నేను మారుతు చూసి ఏ విధంగా ప్రవర్తిస్తాడో ఆయనకే తెలియదు. మీకు డబ్బు ఉండొచ్చు, నాకు లేకపోవచ్చండి.
అవును.
ఇక్కడ పరిష్కరించేది నువ్వు ఏ అధికారి అయినప్పటికీ కూడా పైన పరమాత్ముడు ఉన్నాడు, కింద భూదేవి ఉన్నది.
అవును. దేవుడు ఉన్నాడు.
అది ధర్మ ధర్మాలు పైవాడు కూడా తేలుస్తాడు కదా సారు.
మరి అవన్నీ లేకుండా మరి ఎట్లా సమాజంలో?
ఇప్పుడు నువ్వు అధికారివే, నువ్వు దేన్నైనా జయించగలుగుతావు, ఆయన నుండి జయించాలి నువ్వు.
అవునవును.
మన అందరినీ కాపాడేవాడు ఒకడే.
చేయడానికే ఇదో సాయి, ఇప్పుడు వీళ్ళకి లైసెన్స్ ఏ టైప్లో చేయించాలో అటవీ శాఖ వాళ్ళకి ఫార్వర్డ్ చేయించేసి అది దాంట్లో లేదు.
అటవీ శాఖకు ఒక మాట లెటర్ పెట్టి తెచ్చుకోండమ్మా. తెచ్చేసుకుంటే మీకు వాళ్ళు చేసేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఏమండి మేము ఏది కూడా మాకు పలానా దివ్వండి అని అడుగుతున్నామండి.
మొన్న సార్ కూడా వచ్చారండి, అడిగారండి మీకు మీకు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా చెప్పారు.
ఇది చిన్నదే, చిన్నదే ఇది. ఖచ్చితంగా లైసెన్స్ అయినా వాళ్ళు చిన్నది చూసుకుంటారు. ఇప్పుడు అసలు కావాల్సినవి
నేను
సారు మొన్న
వేరు ఉంటాయి.
అదే సారు,
ఎంక్వైరీకి వచ్చారంట సారు, చెప్పారా
మీకు రావాల్సినవి మీకు ఇవ్వాల్సినవి వేరు ఉంటాయి.
మేమేంటంటే మీరు ద్వేషాలు కానీ
మామూలుగా ఏంటి మాకు ఎందుకని రావట్లేదు
అవును.
కసిలు కానీ
ఏంటని అడిగారా గట్టిగా?
ఆ.
పగల ప్రతీకారాలు కాదండి.
లెటర్ పెట్టుకోండి, పని అవుతుంది.
మేము భగవంతుని నమ్ముకున్నామండి. అందరం బాగుంటేనే మనం బాగుంటాము.
అది మీకు నచ్చితేనే సంతకం పెట్టు,
అంతే అంతే.
దేవుడు ఏంటంటే మనల్ని చూడాలా, మన
లేకపోతే వద్దు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము మేము, ఓకేనా?
అమ్మా, అంతే.
ధర్మాన్ని చూడాలా.
మీరు మంచిగా ఉండండి, మీ దేవుడు అన్నీ చూసుకుంటాడు.
ఆ కాపీ మీరు తీసుకోండి.
ఏముంది, మీరు మంచిగా ఉంటున్నారు, అదే చూసుకుంటారు.
ఇక్కడ కక్షలు కాదండి కావలసినవి, సమస్య పరిష్కరించండి.
అంతే.
మాకు మీతో పాటు మాకు కూడా కూతంత అన్నం పెట్టండి అని అడుగుతున్నామండి.
అవుతుందమ్మా, అవుతుంది అవుతుంది అవుతుంది, అది కూడా అవుతుంది, ఇబ్బంది లేదు.
అయిపోరమ్మా, అంతే.
దేవుణ్ణి నమ్ముకున్నామండి.
అవును
మేము శివుని సంవత్సరం సంవత్సరం మాలలేసుకుని ఆరాధించుకుంటాము.
చెప్పాను వెళ్తారంట కదా.
ఆ శివయ్య మా బ్రతుకుల్ని ఇంతవరకు లేకపోతే మేము అనేటోళ్ళు ఉండమండి.
అదే
ఈరోజు మీతో మాట్లాడటానికి లేదు, నేను ఎప్పుడూ మట్టిలో కలిసిపోవాలి.
అవును
నేను ఆయన మా ఆయన్ని కాపు కాశాడు, ఈరోజు అన్నం పెట్టాడు శివయ్య.
అవును అది చెప్పారు. అవును
ఆయన పెట్టిన భిక్ష నేను ఇప్పుడు, ఆయన లేకపోతే నేను లేను.
అమ్మ, మీరు ఒకసారి పెట్టుకోండి, మీకు పెద్దలు కూడా సపోర్ట్ ఉన్నారు కొంతమంది, నాతో మాట్లాడారు, ఉన్న విషయం చెబుతున్నా కదా, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
నేను అది కూడా చెప్తున్నానండి, నాకు ఏ దేవుడు కాశాడు అన్నది.
అది పరిస్ అది మామూలుగా పరిష్కారం కాలేదనే లేకపోతే మామూలుగా సంతకం పెట్టి ఇస్తే క్లోజ్ చేస్తారు మామూలుగా.
ఎట్లాగండి
మీరు లెటర్ పెట్టేసుకోండి, మీరు లెటర్ అయితే పెట్టేసుకోండి,
ఇప్పుడు సంతకాలు గింతకాలు వద్దులేండి. ఇప్పుడప్పుడే సంతకాలు మేము ఏం చూసుకోములే కానీ సారు, మేము మత్స్యశాఖ మాత్రం మేము పట్టించుకోము, చెప్తున్నానుగా.
అది తీసుకోండి, ఆ లెటర్ తీసుకోండి, ఇది ఇచ్చాను. అదే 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 అదే
అది మాత్రం మాకు ఎవరన్నా పరిష్కారం చేస్తే చేయండి, ఇంకా అంతా భగవంతుడి దయ.
అచ్చా, మీ పని అవుతుందమ్మా, పెట్టుకోండి లెటరు.
ఇప్పుడు ఇది చిన్న విషయం, ఇది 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 పెద్ద విషయం కాదు. కాబట్టి మీ మీ డబ్బులు మీకు వచ్చేటట్టు చూసుకుంటే అయిపోయింది.
ఈ దేవుడిని నేను పట్టించుకుంటా. ఏంటంటే మాకు వాటా సొమ్ములు ఇవ్వండి, మా ఆస్తులు మాకు ఇప్పించండి, అయ్యే మేము కోరేది.
అంతే.
మేము గవర్నమెంట్ నుంచి ఏముంది, ఆయన ఎప్పుడు మంచి అప్పుడు ఆయన ఫిర్యాదు పడితే ఆయన చేసేస్తాడు మాకు సీఎం గారు.
ఇదే అమ్మగారు చెప్పాను సంతకం పెట్టు, దానికి ఇబ్బంది లేదు.
నా ఆవిడకి అంగీకారం లేకుండా నేనేం చేయలేను.
వద్దులేండి సంతకాలు ఏమి జరగ, మత్స్యకారుల గురించే రాయలేదు.
ఆ,
ఈ సమస్య పరిష్కారం అయిపోయింది అని వాళ్ళు మాకు
ఆ,
ఆహా,
ఇచ్చేసారు అని.
అది మీరు రాసిందే మీకు తిరిగి రాసి పెట్టారు.
పరిష్కారం
దానికి సమాధానం కింద లాస్ట్లో
అదే మరి దానికి పరిష్కారం అయ్యింది అన్నదే అది.
అవలా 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 పరిష్కారం కాలేదనే పెట్టమంటున్నాను అంతే.
అవలేదు అవలేదనే రాయండి. ఆ మళ్ళీ మళ్ళీ
ఇప్పుడు వద్దండి, మాకు అయ్యింది అని అన్నప్పుడే మాకేంటంటే మేము మా వాటా సొమ్ములు మా ఆస్తులు మాకు వచ్చినాడు మేము సంతకం పెడతాం అంతే.
ఆ, మీ కాదమ్మా, సంతృప్తి చెందలేదనే పెట్టండి.
దామ్మా నేను వెళ్తాను. రెండు నీరు
మరి చెప్తే కదా సంతృప్తి మీరు పొందలేదని ఇంకోసారి
అమ్మ నువ్వు కూడా అట్టుకోకు, సంతకాలు పెట్టుకోకు.
చెప్పమ్మా సుబానీ గారు, సుబానీ గారు.
అడగండి మా అమ్మగారు.
ఏమంటే మా పాప ఒక్కతే ఉంది, వెళ్ళిపోయింది.
సరేమ్మా.